Sisters, brothers, praise Lord. గొప్ప గొప్ప విజయాల్ని కఠోరమైన హేళనతోని మొదలయ్యాయని మర్చిపోకు. నీ చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు అపహాస్య గీతాలు నీలో ప్రశంసతను దొంగిలించనివ్వద్దు. అదే జరిగితే నీ శత్రువు గెలిచినట్లే. ఎల్లప్పుడూ ధైర్యంగా సంతోషంగా ఉన్న నిన్ను చూసి నిన్ను ఓడించడం చాలా కష్టం అని నీ శత్రువు భావించేలా బ్రతుకు. గురివైపు సాగుచున్న నీవు మూర్ఖత్వంతో నిలబడిన మనుషులు అడిగితే ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిన అవసరము లేదు. కష్టాల్లో సైతం కల్మషాన్ని అంటించుకొని యోసేపుల సవాలుకు భయపడి డీలా పడిన మనుషుల మధ్య జీవించగల దేవుడు తోడుంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మి గొలియాతును మట్టి కరిపించిన దావీదుల ముందుకు సాగిపో. సిస్టర్, బ్రదర్స్, రోమీయులకు 2వ అధ్యాయము 24 వచనంలో చూస్తే రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియేగదా దేవుని నామము అన్యజనుల మధ్యన దూషింపబడుచున్నది. ఎస్, ఈరోజు దేవుని నమ్ముకున్నాక దేవునిలో ఎలా జీవించుచున్నాము మనం? ఎలా జీవించుమన్నారు దేవుడు, అలాగే జీవించాలి. కానీ చర్చికి వచ్చేసాం, వాక్యం విని మళ్ళీ మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మనల్ని బట్టి దేవుని నామం దూషింపబడుతుంది. మనల్ని బట్టి దేవునికి దూరం అయ్యే వాళ్ళు ఎక్కువ అయిపోతారు. కాబట్టి నీ నామకార్థ జీవితాన్ని వదిలిపెట్టుకోవద్దు, వదిలిపెట్టేసే. నీ నామకార్థ జీవితాన్ని నువ్వు వదిలిపెట్టేసేయ్. వదలను అంటే కుదరదు, వదిలిపెట్టేసేయ్. నీవు ఒకసారి దేవుణ్ణి నమ్ముకున్నాక, ప్రభుని విశ్వసించాక, మందిరానికి వచ్చాక నువ్వు నామకార్థంగా జీవిస్తూ నీ మనసుకు నచ్చినట్టు నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని శిక్షలు నీ మీదకి వస్తాయి. కానీ దేవుని తెలుసుకున్న నీవు దేవుడు ఎలా జీవించమన్నారు, అలాగే నువ్వు జీవిస్తున్నప్పుడు నిన్ను బట్టి దేవుని నామం ఘనపరచబడాలి. నిన్ను బట్టి దేవునికి దగ్గర అయ్యే వాళ్ళు ఉండాలి, దగ్గర అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి నీ ప్రవర్తన బట్టి ఎదుటవారు మార్చబడాలి. నీ బుద్ధిని బట్టి ఎదుటవాళ్ళు దేవుని నమ్ముకునే వాళ్ళు ఎక్కువ ఉండాలి, దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళలాగా ఉండాలి. కానీ నువ్వు దేవుణ్ణి నమ్ముకొని కూడా నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు నిన్ను బట్టి దేవుని నామం దూషించబడుతుంది. నిన్ను బట్టి దేవునికి దూరం అయ్యే వాళ్ళు ఈ సమాజంలో ఎక్కువైపోతారు. అందుకే దేవుడు ఎలా జీవించమన్నారు అదే మాదిరిగా నువ్వు నేను మనందరం జీవించాలి. హల్లెలూయా.